ఆ అనుమానం వాడికి వచ్చింది. ఇన్ని వేల మంది వింటూ ఉంటే ఒక్కడికే మోక్షం రావడం ఏమిటంటే శ్రద్ధ లేదు. దానికి ఏం చేయాలన్నాడు. పురాణం విన్నంతసేపు సమయమునకు గురువుగారి కంటే ముందు రావాలి. ఆఖరణ ఆయన లేచి వెళ్ళాక నిజానికి ధర్మం ప్రకారం వెళ్ళాలి, ఈయన వెళ్లకుండా వెళ్ళకూడదు. ఇది కఠోర నియమం స్వస్తి చెప్పాక. ఆ తర్వాత దాంతోపాటు ఇంటికి వచ్చాక దానిని మననం చెయ్యాలి. మీ వాడు పాపాత్ముడనే భయంతో భయం ఎక్కువ ఉండడం వల్ల అందరికంటే ముందొచ్చి వెదురుకర్రలో కూర్చునేవాడు, అందరికంటే ఆఖరిని వెళ్ళేవాడు చూరులోకి. రోజు విన్నదాన్ని మళ్ళీ మళ్ళీ ఆహా ఆహా అని పులకించిపోయి శ్రవణం చేసిన దాన్ని మననం చేసేవాడు. మననం చేయటం వల్ల ధారణ పెరిగింది, దాంతో వెంటనే మోక్షం వచ్చింది. అలా వింటే మళ్ళీ మోక్షం వస్తుందంటే రెండోసారి సప్తాహం చేయిస్తే ఈసారి 1000 మందిలో 300 మందికి విమానాలు వచ్చాయట. ఇంకా 700 మందికి మాత్రం ఇంక ఎన్నిసార్లు చెప్పించినా విమానాలు రావులే, వీళ్ళు ఇలాగే వింటారు, ఎన్ని చెప్పినా ఆయన అలాగే చెబుతాడు, మనం ఆయన మొదలెట్టాక అరగంటకు వద్దాం అనుకుంటూ ఉంటారు, ఇక వీళ్ళకి నా వల్ల కాదు బాగు చేయడం అని మూడోసారి చేయించలేదని ఉంది అందులో. కాబట్టి ఎందుకు చెబుతున్నానంటే మనం వినేటటువంటి శ్రద్ధని బట్టి, మనం దాని మీద లగ్నం చేయడాన్ని బట్టి, విన్న కథని మళ్ళీ బయటికి వెళ్ళాక 10 మందికి చెప్పడం, దానిని ధారణ చేయటం. ఇప్పుడు మీరు గ్రహణం చేస్తున్నారు, గ్రహణం చేశాక ఏం చేయాలి? జ్ఞాపకం పెట్టుకోవాలి, ధారణ. అది ఎప్పుడు వస్తుంది? ఇతరులకి చెబితే. టీచర్ ఎప్పుడు గొప్పవాడు అవుతాడంటే ఎంత చదువుకున్నా కాదు, పదే పదే పాఠం చెప్పగా చెప్పగా శ్లోకాలు కంఠస్థం వస్తాయి. అదనమాట రహస్యం. అందుకని గ్రహణ ధారణ పటుత్వంతో మోక్షం పొందగలుగుతారు. లేకపోతే తక్కిన వాళ్ళకి వల్లే ఇలాగ సామాన్య జీవుల్లో గడుపుతాం. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే వీళ్ళు పరమ పాపాత్ములు కనుక వీళ్ళ